Hi, hello, అందరికి నమస్తే. Welcome to our channel. నా పేరు రవీందర్. ఆంధ్రప్రదేశ్లో ఘోర ఓటమి పాలైన వైసీపీకి BJP పార్టీ ఊరటనిచ్చేటువంటి సంకేతాలైతే ఇస్తూ ఉంది. మోదీ జగన్ మద్దతు కోరుతుండడం, జగన్కు మా మద్దతు ఉంటుందని BJP పార్టీ చెబుతున్నటువంటి పరిస్థితుల్లో మనం చూస్తూ ఉన్నాం. ఈ వారం 10 రోజులుగా జరిగినటువంటి రాజకీయ పరిణామాలు కనుక మనం గమనిస్తే ఖచ్చితంగా జగన్ను మోదీ వదులుకోవాలని చెప్పి అనుకోవడం లేదనేటువంటి అభిప్రాయాలు ఖచ్చితంగా మనకు అనిపిస్తాయి. ఏ రకంగా అంటే parliament speaker ఎంపికకు సంబంధించి మరి వారికి బలం ఉన్నప్పటికీ కూడా మరి జగన్ మద్దతు కోరుతూ ఒక లేఖ రాసింది BJP పార్టీ. జగన్మోహన్ రెడ్డి కూడా దానికి సంబంధించి మరి బయట నుంచి మద్దతు ఇస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పినటువంటి పరిస్థితి. ఒక రకంగా చెప్పాలంటే ఇటు జనసేనకు, TDP పార్టీకి BJP పార్టీ షాక్ ఇచ్చిందని చెప్పాలి. మరి పూర్తిగా మనం గెలిచే అవకాశం ఉన్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డిని ఎందుకు మద్దతు కోరిందనేటువంటి కోణంలో TDP, Janasena party BJP party నాయకులు అడిగినట్టుగా తెలుస్తోంది. BJP పార్టీ మాత్రం ఎవరిని దూరం చేసుకోవాలనేటువంటి ఆలోచన లేదని చెప్పి BJP పార్టీ చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంది. అయితే మరి BJP మద్దతు జగన్కు ఉంటుంది అనేటువంటి ప్రచారం ఎక్కువగా జరుగుతున్నటువంటి క్రమంలో మరి ఇటు Janasena, TDP పార్టీలు మాత్రం ఏదైతే జగన్మోహన్ రెడ్డి తన మీద ఉన్నటువంటి కేసులు కానీ తన ఆస్తులు కాపాడుకోవడం కోసమే BJP పార్టీకి మద్దతు ఇచ్చారని చెప్పి ఒక ప్రచారం గట్టిగా చేసింది. అయితే దీనికి గట్టిగానే వీళ్ళు కూడా కౌంటర్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేసింది వైసీపీ. జగన్మోహన్ రెడ్డి మద్దతు ఇస్తానని చెప్పలేదు, BJP పార్టీ మద్దతు కోరిన తర్వాతే మద్దతు ప్రకటించారని చెప్పి వీళ్ళు చెప్పినటువంటి పరిస్థితి. గతంలో ఏ రకంగా అయితే బయట నుంచి మద్దతు ఇచ్చామో అంశాల వారీగా ఇప్పుడు కూడా అదే రకంగా ఇచ్చాము, మాలో ఎలాంటి మార్పు లేదు, అప్పుడు ఎలాగ ఉన్నామో ఇప్పుడు అలాగే ఉన్నాము. కానీ మీరే గతంలో వారితో కొట్లాడడం కానీ, కొట్లాడిన తర్వాత మళ్ళీ మీరు పార్టీలోకి వెళ్ళినటువంటి పరిస్థితులు కానీ మీరు మారారు, మీరు ఏ అవసరాల కోసం పోయారనే విధంగా వీళ్ళు మాట్లాడడం జరిగింది. ఏదేమైనా కూడా BJP పార్టీ చాలా ఆచితూచి అడుగులు వేస్తున్నటువంటి పరిస్థితి. దానికి ప్రధాన కారణం ఏదైతే వీళ్ళకు ఉన్నటువంటి ఎంపీల సంఖ్య ఏదైతే ఉందో ఆ ఎంపీల సంఖ్య మెజారిటీ, ఎంపీల సంఖ్య ఏదైతే మ్యాజిక్ ఫిగర్ కన్నా తక్కువగా ఉండడం, ప్రాంతీయ పార్టీల మీద ఆధారపడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం, అంటే సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. ఆ ఆధారపడినటువంటి ప్రాంతీయ పార్టీలు కూడా ఇటు TDP కానీ అటు నితీష్ కుమార్కి సంబంధించి కానీ వీరు ఎప్పుడు ఏ రకంగా వాళ్ళ అభిప్రాయాలను మార్చుకుంటారో, ఏ రకంగా యూటర్న్లు తీసుకుంటారనేటువంటి ఒక భయం కూడా వారిలో ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి ఒక ఎంపీ ఉన్నా రెండు ఎంపీలు ఉన్నా ఇలాంటి ప్రాంతీయ పార్టీలో ఎవరైతే ఉంటారో వాళ్ళని ఏమాత్రం కూడా దూరం పెట్టాలనే ఆలోచన మరి ఈ BJP పార్టీ చేయడం లేదు. అందులో భాగంగానే ఈ నలుగురు ఎంపీలు వైసీపీకి ఉన్నారో వాళ్ళు చాలా కీలకంగా మారేటువంటి అవకాశం ఉంది అనే కోణంలోనే BJP పార్టీ ఆలోచన చేస్తూ ఉంది. సో అంటే రానున్న రోజుల్లో ఏదైతే మహారాష్ట్ర, ఢిల్లీ, హర్యానా, జమ్మూ కాశ్మీర్ ఈ రాష్ట్రాల్లో ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఈ రాష్ట్రాల్లో ఎన్నికలకు సంబంధించి ఇండియా కూటమికి గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అనేటువంటి అభిప్రాయాలు కూడా ఉన్నాయి. సో అక్కడ కనుక ఇండియా కూటమి కనుక ఆ పార్టీలు గెలిస్తే కనుక భవిష్యత్తులో మరి కాంగ్రెస్ పార్టీ మరి ఎవరైతే ఈ చంద్రబాబు కానివ్వండి, నితీష్ కుమార్ కానివ్వండి, వీరిని మరి ఆ పార్టీలోకి ఆహ్వానించేటువంటి అవకాశం ఉంటుంది. ప్రధానమంత్రి పదవి ఇస్తామని చెప్పో లేకుంటే ఇంకో పదవులు ఇస్తామని చెప్పి చెప్తే కనుక వీళ్ళు వెళ్ళేటువంటి అవకాశాలు చాలా క్లియర్గా ఉన్నాయి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఇక్కడ నలుగురు, ఐదుగురు, 2, 3 ఎంపీలు గెలిచినటువంటి వారిని దూరం చేసుకోవాలని BJP పార్టీ భావించటం లేదు. సో అందులో భాగంగానే జగన్కు మద్దతు ప్రకటించింది. జగన్ మద్దతు కూడా BJP పార్టీ తీసుకున్నటువంటి పరిస్థితి. సో మరి భవిష్యత్తులో ఈ ఎన్నికల ఫలితాల తర్వాత ఎలాంటి రాజకీయ పరిణామాలు చోటు చేసుకుంటాయనేది మాత్రం చూడాల్సి ఉంది. అయితే BJP పార్టీ మాత్రం ఆ 4 రాష్ట్రాల్లో ఎన్నికల్లో ప్రభావితం చేస్తాయి కాబట్టి ఫలితాలు వాటిని గెలవాలనేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉంది. అందులో భాగంగానే ఏదైతే ఢిల్లీకి సంబంధించి చూస్తే కనుక ఎగ్జాంపుల్, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయినటువంటి కేజ్రీవాల్ ఎవరైతే ఉన్నారో, కేజ్రీవాల్ మా మాట వినలేదు కాబట్టే ఈరోజు జైల్లో ఉన్నారు. మొన్న బెయిల్ వచ్చిన బెయిల్ కూడా రద్దు చేయించి మళ్ళీ సిబిఐ ఎంటర్ అయ్యి మళ్ళీ మా కస్టడీలోకి కావాలని చెప్పి సిబిఐ కోరిందంటే చూసారా, మా మాట వినకపోతే పరిణామాలు ఈ రకంగా ఉంటాయి, మా చేతిలో ఉన్నటువంటి ఈడీని సిబిఐని ఏ రకంగా వాడతామో చూడని చెప్పి దాన్ని బూచిగా చూపించి మిగతా పార్టీలను భయపెట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉందని చెప్పి, అందులో భాగంగానే తెలంగాణ రాష్ట్రంలో కూడా కేసీఆర్ మా మాట వినలేదు కాబట్టి ఆమె కూతుర్ని అరెస్ట్ చేశాం, 100 రోజులు దాటినా కూడా బెయిల్ రానటువంటి పరిస్థితులు మేము చూస్తూ ఉన్నాం, కాబట్టి మా మాట వినకపోతే ఈ రకంగా ఉంటుందనేటువంటి భయాన్ని ఇటు BJP పార్టీ కల్పిస్తుందనేటువంటి అభిప్రాయాలను రాజకీయ విశ్లేషకులైతే వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి అటు నయాన భయాన భయపెట్టించి మిగతా ప్రాంతీయ పార్టీలను తమ గ్రిప్పులోకి తెచ్చుకునేటువంటి ప్రయత్నం BJP పార్టీ చేస్తూ ఉంది. సో అందులో భాగంగానే ఈ పరిణామాలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఇటు ఉన్నటువంటి ఈ TDP ని నితీష్ కుమార్ కూడా నమ్మే పరిస్థితులు లేవు కాబట్టి ఇటు న్యూట్రల్గా ఉన్నటువంటి వాళ్ళని కూడా వాళ్ళ మద్దతు కోరేటువంటి ప్రయత్నాలు కూడా BJP పార్టీ అన్ని రకాల అస్త్రాలను వాడుతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. భవిష్యత్తులో ఈ 4 రాష్ట్రాల ఎన్నికల ఫలితాలు ఈ దేశ రాజకీయాలను పూర్తిగా మార్చేటువంటి అవకాశం చాలా క్లియర్గా ఉందనేటువంటి అభిప్రాయాలు అయితే వ్యక్తమవుతున్నాయి. మరి ఏం జరుగుతుందనేది రానున్న రోజుల్లో తేలేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఎన్నికల తర్వాతనే ఈ కేజ్రీవాల్ కానీ కవిత కానీ బెయిల్ వస్తుందా, మళ్ళీ తర్వాత ముందే వస్తుందా? మరి ఒకవేళ ఎన్నికల తర్వాత బెయిల్ వస్తే కనుక వీళ్ళు ఆరోపణలు చేస్తున్నట్టు ఇది రాజకీయ కోణంలోనే మరి మిగతా రాజకీయ పార్టీలను భయపెట్టడానికే ఈ రకంగా చేస్తున్నటువంటి అభిప్రాయాలు అయితే లేకపోలేదు. చూద్దాం భవిష్యత్తులో ఏం జరుగుతుందో.